నేచురల్ బ్యూటీ, నేచురల్ పెర్ఫార్మర్, ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్న హీరోయిన్ సాయి పల్లవి. గ్లామర్ షో లేకుండా, బోల్డ్ రోల్స్ జోలికి వెళ్లకుండా కేవలం తన నటనతో విపరీతమైన క్రేజ్ తెచ్చుకున్న కొద్ది మంది నటీమణుల్లో సాయి పల్లవి ఒకరు. తెలుగులో ఫిదాతో వెండితెరకు పరిచయమైన ఈ ముద్దుగుమ్మ తర్వాత చేసిన సినిమాలన్నీ కూడా ఆమె నటనను మరింత దగ్గర చేసింది. ఇటీవల తండేల్తో తెలుగులో హిట్, అమరన్తో తమిళ్లో బ్లాక్ బాస్టర్ అందుకుని ఇప్పుడు బాలీవుడ్లో రామాయణం సినిమా షూట్లో బిజీగా ఉంది. ఈ సినిమాలో ranbir kapoor రాముడిగా, sai pallavi Sita పాత్రలో నటిస్తోంది. ఇదిలా ఉంటే ఇప్పుడు సాయి పల్లవికి మరో భారీ ప్రాజెక్ట్ వచ్చిందన్న వార్త సోషల్ మీడియాలో పెద్ద చర్చగా మారింది. తమిళ దిగ్గజ దర్శకుడు మణిరత్నం తెరకెక్కిస్తున్న కొత్త సినిమాలో సాయి పల్లవిని హీరోయిన్ గా ఫిక్స్ చేశారని టాక్. ఈ చిత్రంలో హీరోగా నటించబోతున్నది 47 ఏళ్ల స్టార్ నటుడు విజయ్ సేతుపతి. మణిరత్నం విజయ్ సేతుపతి కాంబినేషన్ ఇప్పటికే నవాబ్ ద్వారా రుజువైంది. ఇప్పుడు ఈ కాంబినేషన్ మళ్ళీ రిపీట్ అవుతుండటం, అది ప్రేమ కథ నేపథ్యంలో సినిమా వస్తుందనే వార్త నెటిజన్స్ లో వాదనలు రేకెత్తిస్తోంది. కొంతమంది సాయి పల్లవి విజయ్ సేతుపతి జంట వర్కౌట్ అవుతుందా అంటూ ప్రశ్నిస్తుండగా, కొంతమంది అయితే వయసు గ్యాప్ పై కామెంట్స్ చేస్తున్నారు. అయితే సాయి పల్లవి ఏ పాత్రలో కనిపిస్తుందో, ఆమె నిజంగానే లీడ్ రోల్స్ చేస్తుందా లేక ప్రత్యేకమైన క్యారెక్టర్ అందుకుంటుందా అన్నది ఇంకా అధికారికంగా వెల్లడించాల్సి ఉంది.